అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేశారు. కెనడా, మెక్సికో దిగుమతులపై 25% పన్ను విధించే ఆదేశాలపై సంతకం చేశారు. కానీ ట్రంప్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కెనడా, మెక్సికో దేశాలు ప్రతీకార చర్యలకు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా 155 బిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై 25% ట్యాక్స్ విధిస్తున్నట్లు ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు.
With 25% tariffs against $155 billion worth of American goods.
Mexico కూడా ఇలాంటి ఆదేశాలే జారీ చేసింది. అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ పేర్కొన్నారు. డ్రగ్స్ అక్రమ రవాణా గ్రూపులతో తమ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయంటూ అమెరికా చేసిన ఆరోపణలను ఆమె ఖండించింది. మా ప్రభుత్వం 4 నెలల్లో 20 మిలియన్ డోస్ ఫెంటనిల్ సహా 40 టన్నులకు పైగా డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నామని చెప్పింది. ఇప్పటికే 10,000 మందిని అరెస్ట్ చేశామని తెలిపింది. కానీ ట్రంప్ వీటిని పరిశీలించకుండా ఒకేసారి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా దురదృష్టకరమని ఆమె అన్నారు. మెక్సికో పొరుగు దేశాలతో సహకారం కోరుకుంటుంది తప్ప ఘర్షణ కాదని అన్నారు. కెనడా, మెక్సికో దిగుమతులతో పాటు చైనాపై కూడా 10% అదనపు పన్నుల అమలుకు ట్రంప్ సంతకం చేశారు. ఫెంటనిల్తో చట్టవిరుద్ధమైన ప్రాణాంతకమైన మాదక ద్రవ్యాల ముప్పు ఉన్న కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని ట్రంప్ తన సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. ఈ డ్రగ్ను తమ దేశంలోకి డంపు చేస్తోంది అన్న ఒక్క కారణంతోనే చైనాపై అదనపు టారిఫ్ను విధిస్తానని ఆనాడే ట్రంప్ హెచ్చరించారు. తనకు అమెరికన్లను రక్షించాల్సిన అవసరం ఉందని, అందరికీ భద్రత కల్పించడం అధ్యక్షుడిగా తన బాధ్యత అని ట్రంప్ గుర్తు చేశారు. చట్టవిరుద్ధ వలసదారులను, మాదక ద్రవ్యాలను తమ సరిహద్దుల్లోకి రాకుండా చేస్తానని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ మాటిచ్చారు. ఆ మాటకు కట్టుబడి ఉంటానని సోషల్ మీడియా పోస్టులో తెలిపారు. అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ప్రధాన ప్రచారాస్త్రాల్లో ఫెంటనిల్ అంశం కూడా ఉంది. ఇది హెరోయిన్ కంటే 50 రెట్లు శక్తివంతమైందని నిపుణులు చెప్తున్నారు. 2 మిల్లీగ్రాముల డోసు కూడా ప్రాణాంతకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి బానిసలుగా మారిన వారు తప్పుడు చీటీలతో ఔషధ దుకాణాల్లో కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. ఫెంటనిల్ అధిక డోసు కారణంగా 2022 సంవత్సరంలోనే 1,07,941 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అమెరికా CDC పేర్కొంది. అందుకే ట్రంప్ ఫెంటనిల్ డ్రగ్ పై సీరియస్గా ఉన్నట్లు సమాచారం.
చైనాపై సుంకాలు విధించాలి అన్న అమెరికా అధ్యక్షుడి ట్రంప్ నిర్ణయంపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ మండిపడింది. ప్రపంచ వాణిజ్య సంస్థకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించింది. కెనడా, మెక్సికోపై 25%, చైనాపై 10% సుంకాలు ఫిబ్రవరి 4 నుంచి అమల్లోకి రానున్నాయి.